నమస్తే. రాజకీయాల్లో పెద్ద ఆటగాడు ఎవడైనా ఉన్నాడంటే అది ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు దాదాపు ఒక 500 నుంచి 1000 ప్రెస్ మీట్లు పెట్టి ఉంటాడు. స్పెషల్ స్టేటస్ గురించి, ప్రత్యేక హోదా మనకు కావాలి, తీసుకురావాలి అని చంద్రబాబు నాయుడు గారి పైన ఒత్తిడి తెచ్చి ఆయన బీజేపీకి దూరమయ్యేలాగా, ఆయన పవన్ కళ్యాణ్ ఇద్దరు దూరమయ్యేలా చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మేలు కలిగే విధంగా ఎన్నో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. తర్వాత పోనీ 19లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన అదే విధంగా మాట్లాడారంటే అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోన స్పెషల్ స్టేటస్ గురించి ఎక్కడ మాట్లాడ్డాను, ఏదైనా మాట్లాడితే అప్పుడు కోర్టులో ఉంది, కోర్టులో తేల్చుకుంటామన్న. మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టాడు ఏమని, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉన్న పలంగా అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళి అప్పుడెప్పుడో రాజశేఖర రెడ్డి గారి మరణానంతరము జరిగిన సంఘటన అన్నిటికీ పవన్ కళ్యాణ్ గారే బాధ్యులైనట్టు వాటన్నిటిని ఇప్పుడు పరిష్కరించాలంట పవన్ కళ్యాణ్. పైగా మీ